దెబ్బల పాలైతావు, చీపురు దెబ్బల పాలైతావు,
ఆ
గాడిద ముఖం పో.
వెళ్ళవే వెళ్ళు అని అలరాని మాటలు అనగానే నల్ల పోచమ్మ తల్లి శరీరమైనటువంటి కోపం తెచ్చి
కర్రె ముఖం, చింగర ముఖం, కుంటరిక ముఖం, గాడిద ముఖం, వెళ్ళు.
అవను.
ఏ ప్రకారంగా చేస్తున్నది?
అవనయ్యా
గడగడగడ అనుకుంటా శ్రీ గోపాల మాధవిలో నా శ్రీ హరి మరిపాల రామ. గడగడ ఉరుకుతున్నదమ్మా, అరి పడపడ పడపడ పల్లె ఉరికిందా.
రాజ రామ
వాళ్ళ సంగతి నేను చూసేదాను దైవామా ఓ రామా.
రామ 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 రామ.
ఊళ్ళో నేను వెళ్ళిపోయినప్పుడు ఎవరో ఒక్కరు నన్ను చేరదీయపోయి, ఎవరొక్కరు నన్ను దగ్గర తీయపోయి, వీళ్ళకు కండ్ల కావరం మదన మస్తచ్చారు.
అవను. ఆ. అవను.
ఆ
అవను.
ఒంట రక్తం ఒలకపోయాక నన్ను గెదిమి కొట్టారు, ఊరెళ్ళ కొట్టారు, అడవిలోకి వచ్చాను.
అవను. ఆ. ఆ.
ఆ
నా మతిలో ఆలోచన, వీళ్ళందరికీ నల్ల బొగ్గలు వీళ్ళకు తప్పక లేపియపోతే
అవను.
ఆ
అవను.
ఊరంతా పోషవ తల్లి లేపాను.
లేపాను. ఆ
వాళ్ళకు ఒక్కొక్క బొగ్గ ఇంతింతలా బొగ్గ అయ్యాది.
అవను.
మంటలతో అల్లాడుతున్నారు.
మంటలు పోట్లతోని వాళ్ళు హల్లాడుతున్నారు.
అవను.
మంటలతో అల్లాడుతున్న జనము అందులో పిల్లలకు పెద్దలకైనా అల్లాడుతుంటే కోమటి పుల్లమ్మ గారికి ఒక మనవడు ఉండేవాడు.
ఆ. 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 ఆ.
ఆ మనవడికి కూడా మరి నా కోమటి మనగా ఈ పిల్లవాడికి ఆ దేవతైనా ఎవరు అని బొగ్గలు వస్తాయి, లేని రోగం వచ్చినది, ఈ రోగాన్ని తగిన మందులు ఎక్కడ ఉంటాయో నా కొడుకుని నా బాగు చేసుకుంటా అని వాళ్ళు అనగా అప్పుడు వెనకటి కాలం ముందర ఈత సాపలు వాళ్ళేది, ఈత సాపలలో అనే కొడుకును చుట్టుకొని తల మీద పెట్టుకొని ఆ ఈ తల్లి అయినా పోతున్నదట.
ఆ. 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 అవను. ఆ. ఆ. ఆ.
ఎలా పోతున్నది?
ఆహా.
మరి ఈ ఊరిలో ఈ ఊరిలో చూస్తే పిల్లలందరూ
ఆ. ఆ. ఆ.
అవనయ్యా ఆ
అల్లాడిపోతున్నారు. మరి నేను ఈ ఊళ్ళో బ్రతకాలంటే
అని
అవను.
నా కొడుకును పట్టుకొని ఈ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోతే
ఆ
అవను.
అవనయ్యా
నా కొడుకును నేను బతికించుకున్న వాడిని అవుతాను.
ఆ
కాబట్టి ఈ పిల్లగాన్ని ఇట్లనే పట్టుకొని పోతే
ఆ.
ఆ
ఆ.
ఊళ్ళో ఉన్న ప్రజలందరూ చూస్తారు,
ఆ
అవను.
ఎటు పోతున్నావు ఈ పిల్లగాన్ని పట్టుకొని పోతున్నావు అంటే వాళ్ళకు నేనేం సమాధానం చెప్పాలి?
ఏమి చెప్పలేడు.
అవను.
కాబట్టి ఈత చేపలు చుట్టుకొని తలపైన పెట్టుకొని పోతే
ఆ
అవను.
ఎవరు చూడరు, ఎవరు ఎలాంటి మాట అడగరని
ఆ
అవను.
ఈత చేపలు చుట్టుకొని ఆ తలపైన పెట్టుకొని
ఆ.
అవుతున్నా
చిన్న చిన్నంగా మెల్ల మెల్లంగా అడవిలోకి నేను వెళ్ళనా.
చిన్న చిన్నగా మెల్ల మెల్లగా
చిన్న చిన్నంగా మెల్ల మెల్లంగా అడవిలోకి చేరావచ్చినాను.
ఎవరమ్మా మీరు ఎవరమ్మా నారావే ఓ
ఎవరమ్మా మీరెవరమ్మా ఆగరాదే ఓ ముద్దుగుమ్మా.
ఎవరమ్మా ఎవరమ్మా
అమ్మా ఆగరాదే ఓ ముద్దుగుమ్మా, నన్ను మేలా నామమేలా నాతో నీయను తెలపావమ్మా.
ఎందుకొరకై వెళ్తున్నావో
ఎందుకొరకు వస్తున్నావు అమ్మా?
అమ్మా?
ఎందుకొరకు ఇటు వస్తున్నావు? నీ నెత్తి మీద ఏంటిది అది? ఎటు వెళుతున్నావు?
అమ్మా, మాది పక్క పంటి పల్లె.
అవును.
ఈ పల్లెలో మేము కొమ మా కులాన కొమటోళ్ళము.
అవునా?
మేము నులక పొగాకు తెచ్చుకొని ఊరూరు తిరిగి అమ్ముకునే వాళ్ళము.
అవునా?
కాబట్టి ఈ ఊరిలో గిరాకీ కావడం లేదని ఈ నులక పొగాకు పట్టుకొని పొరాయి ఊరికి వెళ్ళిపోయి అమ్ముకుంటున్నాను, కొంచబోతున్నాను తల్లి ఈ పొగాకు రిక్కలు.
లేదమ్మా. ఆ
నీ పేరేమంటారమ్మా?
అవ్వా, నా పేరు ఇంతకుముందు చెప్పు కదా,
కోమటి పుల్లమ్మ.
అవునా?
కోమటి పుల్లమ్మ నా పేరు.
ఓ తల్లి కోమటి పుల్లమ్మ, నువ్వు నెత్తిన పెట్టుకున్నది అది పువ్వాకంటున్నావా తల్లి?
ఆ ఆ పొగాకు
అమ్మా నాకింత పెట్టవా? నేను చుట్టేసుకుంటా.
అమ్మా. ఓ తల్లి, నేను అమ్ముకునే దానను, నేను అమ్ముకునే దానను కాబట్టి
అవడు.
అబద్ధం ఎందుకు ఆడుతున్నావమ్మా?
ఇందులో నుంచి నీకు తీసి ఇప్పుడు నేను పొగాకు రిక్క అని చెప్పాను.
నీ కొడుకులను
ఈ పొగాకు రిక్క ఇయ్యమని అడుగుతున్నది.
అవడు.
తీసి చూస్తే పిల్లగాడు బయటపడతాడు. అబద్ధం చెప్పాలి. అమ్మా, ఈ పొగాకు రిక్క నేను తీసుకొని ఊరు ఊరు తిరిగి అమ్ముకునే దానను కాబట్టి ఇళ్ళకెళ్ళి ఒక్క రిక్క తీస్తే ఈ పొగాకు తక్కువ అవుతుంది, ఈ కొనేవారు ఎవరు కొనరు.
ఆ అవునా? అవునా? ఆ అమ్మా
కట్టలు కట్టు,
కాబట్టి ఇవ్వలేని తల్లి, నేను పోతున్నా, కట్టబట్టుకుని పోతున్నా,
అమ్మా కోమటి పుల్లమ్మ
కట్టలు కట్టలు.
నేను పోతానమ్మా.
ఆగండి. ఆగు తల్లి ఆగు. పువ్వాకు రిక్కే కదా, ఒక్కసారి ఇడిచి చూపెట్టవా? నీ మనమని తీసుకొని అలా చుట్టుకొని పోతున్నావు ఎందుకు తల్లి?
అబ్బో,
అవడే.
ఏమి దేవత ఉన్నది ఉన్నట్టు చెప్తున్నదే
నేను నేను ఇంటికాడ చేసిన సంగతి ఎవరికీ తెలియదు.
ఆ
తెలియదు.
మరి ఈ అడవిలో ఉన్న ఈ తల్లికి ఎలా తెలిసాది?
అవను.
ఈమె ఎంత సత్యమంత్రాలు కావచ్చు, ఈమె దేవాన దేవతలైతేనే ఈమెకు తెలిసాయి.
అవను. ఆ
ఆహా.
అమ్మా తల్లి, నీ ప్రాణములకు విదే వందనములమ్మా.
ఆ ఆ చల్లగా ఉండు.
ఎందుకంటే అమ్మా, నా మనమన్ని
ఆ
ఆ
ఈ ఊరిలో అందరికీ బొగ్గలు అయ్యి పిల్లలందరూ అల్లాడిపోతున్నారు.
ఆ
పిల్లలు పెద్దలు ప్రజలోకమంతా ఇగనో అగనో చనిపోయేటట్టున్నారు తల్లి.
అవునా?
మరి నాకు లేక లేక ఒక్కగాను ఒక్క కొడుకు,
ఆ
మనవడు
నా మనమడు మరణిస్తే నా ఇత్తనం మునిగిపోతుందని నా మనమని పట్టుకొని పక్క ఊరికి వెళ్ళిపోయినా నా మనమడు బతుకుతున్న ఆశ
అవడు.
ఎట్లా?
కొద్దీ నేను వెళ్తున్నాను తల్లి.
అమ్మా
నువ్వు ఇంత నిజముగా చెప్పావంటే నువ్వు సత్యమంత్రాలు, నువ్వు దేవతవమ్మా.
ఆవిడే. అమ్మా చల్లగా ఉండు తల్లి.
నీ ప్రాణములకు విధే వందనములు. నా మనమడు బతికే మార్గం చెప్పండి తల్లి.
అమ్మా కోమటి పుల్లమ్మ, నీ మనమన్ని తీసుకొని
ఆ
ఆ
ఊళ్ళోకి వెళ్ళిపోయి ఈ ఊళ్ళో మీ వాళ్ళందరినీ ఊరోళ్ళందరినీ ఊడేసి డప్పు సప్పులతోటి పసుపు బండారతోటి బోనాలతోటి ఏప కొమ్మలతోటి వచ్చి నన్ను ఏలుకున్నామనుకో మీ ఊరంతా చల్లగా చూస్తా తల్లి.
వెళ్ళిపోయి ఆ ఆ ఆ ఆ అవును.
చెప్పుకో.
సరే తల్లి, నీకు ఇదే వందనములు, నువ్వు ఇక్కడనే ఉండండి, తొందరగా వస్తామని
అవును. అవును.
అవునయ్యా.
మరి ఊరిలోకి వెళ్ళి ఆ తల్లి ఆ తల్లి చెప్పిన విధముగా మరి ఊళ్ళో ప్రజలందరినీ జమ చేసి ఓరన్నా
ఆ అవును.
ఓ తమ్ముడు, ఆ, తమ్ముడా నాకు నోట్లయిన బొగ్గలు.
ఎట్లా అంటే అయ్యా నేను నేను పొగాకు పట్టుకొని నేను వెళ్ళిపోయినా.
అలికెళ్ళు అయినాట కదా, అలికెళ్ళు అయినాయట.
నాకు దేవత చెప్పాది. ఏమని దేవత చెప్పింది తెలుసా?
అంతే. ఏమ ఏమని చెప్పింది?
ఎక్కడెక్కడ అయినాయి నీకు?
ఆయనకి నోట్లయినాయట.
నీకెక్కడైనాయి? ఎల్లుడు ఎల్లుడు ఐదు
నాకు కూడా ఎక్కడ చూస్తే అక్కడనే అయినాయి. ఏడ పడతాడైనా కానీ చెప్పుకుంటే వస్తుందా? కాబట్టి నేను పోవగా అడవిలో అడవిలో అమ్మాయి కలిసి దేవత సత్యమంతురాలు ఆ తల్లి ఏమన్నా తెలుసా?
ఆ, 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 అవునా? ఆ,
మనము డప్పుల సప్పులతోటి బోనాలు పోసుకొని చక్కగా పోయి ఆ తల్లిని ఏలుకుంటే మన ఊళ్ళో ఉన్న ప్రాబ్లాలు అన్నీ పోతాయట.
ఆ, ఆ.
ఆ తల్లి మనకు తోడుగా నిలుస్తుందట. అన్నా మనం వెళ్దాం పదండిగా.
అని
తమ్ముడు, అర్ధమరాత్రి ఆ రోజు అడవిలో ఉండే తల్లి మన ఊరికి వచ్చారు. మనం ఏం చేశాం అనరాని మాటలు అన్నాము, తిట్టరాని మాటలు తిట్టాము, ఎల్లగొట్టాము.
వెళ్ళగొట్టాం.
ఆ తల్లి మహిమనేది ఎంత ఉన్నారా?
అదే మహిమలట. ఆ చెట్టు కాడికి ఊడుగు చెట్టు ఏడంతరాల కొబ్బరి పుట్ట కాడికి వెళ్ళిపోయి ఆ తల్లిని వేలుకుంటే మన పైన దయ చూపి మనకు పాడి పంటలు అన్ని చాలా అందంగా ఉంటుందట.
ఏ రోగం రాదట.
తొందరగా వెళ్దాం పదండి, ఎటువంటి
పాట పాట.
తల్లి నువ్వు సత్యమంతురాలవు అయితే, నీదే మహిమ ఉంటే తల్లి నెలవోషవ తల్లి,
రోగమైనా పోతుందట. ఆ ఆ
అవనయ్యా.
ఈ మహిమ నువ్వు తీసుకుంటే నీ మొక్కుబడి నీకు చెల్లిస్తామని ఊరిలో ఉన్న ప్రజలు చేతులు ఎత్తి నమస్కరించగానే
ఒరే చిన్నోడా, ఒరే పెద్దోడా,
ఆ
ఆ
మరి అక్కడ ఉన్నది నల్లబోసమని పేరు చెప్పింది కదా, ఇక అప్పుడే పుడుతున్నారంటే ఎవరు పుడుతున్నారయ్యా?
ఆ ఆ ఆవు
జోడు డప్పుల మనిషి, జోడు డప్పుల మనిషి పుడుతున్నారట.
ఆ
ఆ
మరి బయల బయలైనా కూడా అప్పుడే పుడుతున్నాడు, పంబాలైనా అప్పుడే పుడుతున్నాడు.
ఆ పుడుతున్నాడు.
ఆ
అవందరి మందిగా తయారవి బోనాలు నెత్తిందే పెట్టుకొని పోదా పారా.
ఆ
రెండు చేతులు ఎత్తి దండం పెట్టగానే మనకి ఎక్కడున్న ఆపద అక్కడ వెళ్ళిపోయింది.
దిగిపోయారు.
వెళ్ళిపోయేది కాబట్టి ఇప్పుడు తల్లి ఆ తల్లి వద్దకు వెళ్ళిపోయి ఆ తల్లిని మనము కొలవలనని భజ భజంత్రులతోటి, సొన్నాయి డప్పులతోటి, పంబాలలో డుబ్బుల వాళ్ళతోటి, మరి ఆటలతోటి, కొబ్బరికాయలతోటి, జమిడిక దెబ్బలతోటి ఆ రగరగమంటూ వాడి అరణ్యంలోకి చేరుకున్నారు.
జమనీక దెబ్బలు. ఆ ఆ ఆ ఆ జమనీకలు. ఏయ్
అయినా
ఆ మంచిగా ఎండకలేదు కూడా ఆ అని రగరగరగరగమంటూ ఆ అడవిలోకి రాని వచ్చాము.
ఆ
తల్లిని చూడగానే, తల్లి దర్శన భాగ్యం చూడగానే మాకెంతో ఆనందమవుతున్నది.
ఆహా,
ఆ
వెన్నెల
తల్లి మా తప్పులను క్షమించమని ఆ జై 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 మాయమ్మ, జయ హో జై పోషమ్మ, కరుణించి కాపాడవే ఓయమ్మ, నీ కరుణ చూపించవే.
ఆహా, కరుణించి
పోషమ్మ తల్లి,
చెల్లె
ఆ జై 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 మాయమ్మ జయ హో జై పోచమ్మ, కరుణించి కాపాడవే ఓయమ్మ, నీ కరుణ చూపించవే.
కరుణించి కాపాడవే ఓ పోచమ్మ, నీ దయ చూపించవే.
ఓ అమ్మలగన్న మాయమ్మ ఆది శక్తి పోచమ్మ,
చల్లగా ఉండు.
మా అమ్మలగన్న మాయమ్మ ఆది శక్తి పోచమ్మ,
మాయమ్మ ఆదిశక్తి పోచమ్మ.
మా నీ దయలు చూపించుమా ఓయమ్మ, నీ కరుణ చూపించుమా.